కళ్యాణ వేదిక మీదకి విచ్చేయవలసిందిగా సవినయంగా మనవి చేస్తూ ఉన్నాం.
ఇంకా అరగంట
ఓం ఓం.
రాజాది రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి. చిన్నపిల్లలందరూ కూడా బడికి వెళ్ళగానే క్లాస్ టీచర్ వచ్చి హాజరు పట్టిక తీసుకొని పేర్లు చదువుతుంటే ప్రజెంట్ సార్ అంటూ ఉంటారు.
దిగిందా?
మరి భగవంతుని దగ్గరికి వచ్చినప్పుడు,
అంత పెద్ద పని చేయి నెట్
ఆలయానికి వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ చక్కగా ఘంటానాదం చేయాలన్నట. ఆ ఘంటానాదం చేయడం వల్ల ఆగమాత్తంతు దేవానాం, దేవతలు ఎక్కడున్నా కానీ ఆలయంలో నా భక్తుడు వచ్చాడు నన్ను దర్శించుకోవడానికి అని ఆయన ప్రత్యక్షంగా వస్తారు.
ఒక్కసారికేనా?
ఆ తర్వాత శివాలయానికి వెళ్ళారనుకోండి, ముందుగా ధ్వజస్తంభం నుండి నందీశ్వరుని దగ్గరికి వెళ్ళి నందీశ్వరుని నమస్కారం చేసుకోవాలి.
సపోజ్ చేసినారు
నందీశ్వర నమస్తుభ్యం సంభానంద ప్రదాయకం శివ శివాత్తం అనుజ్ఞాం దేహిమర్హసి.
అయ్యగారు
స్వామి, శివుని సేవించుకునే భాగ్యం, శివుని దర్శించే భాగ్యానికి నీవు ఆజ్ఞేయవయ్యా అని నందీశ్వరుడు నమస్కారం చేసుకొని శివ దర్శనం చేసుకోవాలి.
అయ్యగారు
అలాగే రామచంద్రుని దగ్గరికి వెళ్ళాలంటే ఆ రావణి బంటు అయినటువంటి హనుమత్ దర్శనాన్ని చేసి ఆ హనుమంతుని యొక్క ఆజ్ఞానుసారంగా ఆ సీతారామచంద్ర స్వామి దర్శనం చేసుకోవాలట.
ఈ సెల్ఫీలు అయిపోతున్నాయి.
అందుకే ఒక్కసారి మనమందరం కూడా కళ్యాణోత్సవానికి మేము వచ్చాము అని మన అటెండెంట్ వేసుకున్న చేతులెత్తి మీ రెండు చేతులను, ఈ చేతులను ఏమంటాం అవా? ఈ చేతులు ఏమంటారు అవా?
కుడి చేయి
ఏం చేతులు అంటారు కదా?
చేతులు
అరిచేయి. నువ్వు కరెక్ట్ చెప్పినాడు. ఈ చేతుల్లో హరి చేతులు, అరి చేతులు, అరి చేతులు. ఈ హరి అంటే విష్ణువే.
బెటరు.
ఆ అరి చేతులతో రెండు దగ్గరికి చేస్తే నమస్కార ముద్ర, అది భగవంతునికి సమర్పణ. మరి ఒక పూలదండ వేయాలంటే మా సంతోష్ పిల్లలందరూ చక్కని పూలమాలలు తెచ్చారు. మా పిల్లలందరూ చక్కగా బ్యూటీ పార్లర్లకు వెళ్తే ఎంత ముస్తాబు చేస్తారో అంతకన్నా అద్భుతంగా సీతారాములను ముస్తాబు చేశారు.
మధ్య మధ్యలో
అలా దండ వేస్తే ఇంకా కాస్త పుణ్యం. కానీ ఇప్పుడు దండ కోసం పూల షాపుకు వెళ్ళి తేవాలంటే రెండు వందల రూపాయలు దండగా, అంతలోపల ఇక్కడ పూజా కార్యక్రమం ఆరంభమవుతుంది. కాబట్టి రెండు చేతులు జోడిస్తే దండం పెట్టే పుణ్యము, జై అంటే పాపాలన్నీ పరిహారము. చేతులు రెండు పైకెత్తే దండంతోనే రెండు చేతులు పైకెత్తే కై దండ, పూలదండ వేసిన పుణ్యం. One shot three birds. కాబట్టి జయన్నోళ్ళందరికీ కూడా ఏం పుణ్యమో, మీ ఇంటికి వస్తే ఏమిస్తావు, మా ఇంటికి వస్తే ఏం తెస్తావు అనే కాలం ఈ రోజు. భగవంతుని దగ్గరికి వచ్చిన ఆశా జీవులం కదా, ఆశ ఉండాలి కానీ అత్యాశ దురాశ ఉండదు. కరోనా కొద్దిగా నేర్పిందిలేండి, మేం బాగుండాలి అని కోరుకోకుండా మనమందరం బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నారు. అలాగే ఒక్కసారి చేతులు ఇచ్చినందుకు రెండు నమస్కారం చేసి చేతులెత్తి గోవిందనామాన్ని చెప్దాం. సీతారామచంద్ర స్వామి గోవిందా. ఇంకా చేతులెత్తి దండం పెడుతున్నా వద్దాని ఆడవాళ్ళు మగవాళ్ళు సందేహంలో ఉన్నారు. భగవంతుడి సేవలో నోరార ప్రేమతో, భక్తితో, కోపంతో, భయముతో లేదా అలిగైనా కానీ అనాలి తప్ప భగవద్నామాన్ని ఎప్పుడూ వినద్దు. సీతారామచంద్ర భగవానికి గోవింద గోవింద. రామ హనుమత్ సమేత లక్ష్మణ భగవానికి, సీతారామచంద్ర భగవానికి జయన్నలందరికీ అననాళ్ళకు కూడా. Very good. అప్పుడప్పుడు నవ్వుతూ ఉండాలి. నవ్వించేవాడు యోగి, నవ్వుతే భోగులు, నవ్వకపోతే రోగులు. ఎందుకయ్యా ఇందులో అర్థము పరమాత్మ రెండు ఉంటే భగవత్ కార్యక్రమం. ఇప్పుడు స్వామివారికి చక్కగా స్నపన కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకున్నాం. శశాస్త్రీయమైనటువంటి శ్రీ సూక్త, పురుష సూక్త, నారాయణ సూక్త, అగమర్షణ సూక్తాలతో, ద్రావిడ ప్రబంధంతో మా తిరుపతి దేవస్థానం నుంచి చక్కగా చిరంజీవి హరీష్ ఆచార్యులు, శ్రీశైలం నుంచి జ్ఞానేశ్వర శాస్త్రి గారు వారి బృందం చక్కగా విచ్చేసి జగిత్యాల దగ్గర ఉన్నటువంటి మమ్మల్ని కూడా ప్రతిష్టలో భాగంగా బసవరాజు గారి దంపతులు రాజమణి సమేతంగా వారి పుత్రులు మమ్మల్ని ఆహ్వానించి భగవత్ చేసే భగవత్ సేవ ప్రతిష్ట చేసే భాగ్యాన్ని ఇచ్చారు. తటాకం ధన నిక్షేపం ఆరామం శివలింగ స్థాపనం లేదా
కోటి పుణ్యం.
జనార్దన రామ విగ్రహ ప్రతిష్టాపనం పూర్వ సప్త జన్మ కృతేన లభ్యతే అన్నారు. ఏడు జన్మల పుణ్యం అంటే ఒక బావి తవ్వించడో, ఒక చెరువు తవ్వించడో, లేదా ఒక అనాథలు ఉండడానికి సత్రం కట్టించడం, లేదా భగవంతుని ప్రతిష్ఠ చేసే భాగ్యం ఉంటుందట. ఎన్ని జన్మల పుణ్యం ఉంటున్నో ఇది. అందుకే కర్మ ఎవరిని విడిచిపెట్టదండి. కర్మ మనంబడి ఉంటుంది. కొందరు ఏం చేస్తారు, ఇవన్నీ భరించలేక నేను చస్తాను అని ఆత్మ హత్యా ప్రయత్నం చేస్తారు. అది కూడా బ్రహ్మహత్యా పాతకంలో ఆత్మహత్య ఒక పాతకమే. అట్లా చస్తానగా చావనీయడు వాడు. ఉరేసుకుంటే తాడు తెగిపోతుంది, ఫ్యాన్ ఎరిగిపోతుంది. విషం తాగినా కానీ చచ్చిపోడు. కర్మ అనుభవించాలి. కానీ ఆ కర్మ దుష్కర్మ కాకుండా సుత్కర్మ కావడానికి కోసం మనం మార్కెట్ వెళ్తే ఏం చేస్తా, పుచ్చిపోయిన వంకాయలు ఎవడు కొనడు, పక్కకేసేసి మంచిగా తెచ్చుకున్నట్టుగా మంచి కార్యక్రమంలో పాలు పంచుకున్న వారందరికీ కూడా భగవత్ అనుగ్రహం, కైంకర్యం, ఆశీర్వాదం మనకు లభిస్తుంది. కాబట్టి ఒక చిన్న ఉపమానం చెప్పి కళ్యాణోత్సవం కూడా నాలాంటి వాడు నడుస్తూ పోతుంటే మామిడి తోట కనిపించింది. ఆ చెట్టుకు ఉన్నటువంటి మంచి మామిడి పండు కనిపించింది. చూసిన కళ్ళు తినాలని బుద్ధి పుట్టింది. కాళ్ళు అక్కడ దాకా నడిపించుకు వెళ్ళాయి. చేతులేమో మామిడి పండు తెంపింది, నోరేమో ఆనందంగా తిన్నది, ఆస్వాదిస్తూ కడుపు నిండింది. తోటమాలి చూసి ఏం చేసిండు? దొరకబట్టి వీపంతా పగొట్టాడు. ఎవడు చేసిండు? ఎవడికి దెబ్బలు తగిలినాయి? కాళ్ళు తీసుకుపోయినాయి, కాళ్ళకు కొట్టలే. చేతులు తెంపినాయి, చేతులకు దెబ్బలు తగలే. నోరు తిన్నది, దేవుడి ఆ నోరు అక్కడ కూడా దెబ్బలు పడలే. కానీ బుద్ధి కూడా దెబ్బలు పడలే. కడుపు నిండింది, కడుపు కూడా దెబ్బలు పడలే, వీపు పలిగింది. అంటే కర్మ అనేది ఎవడు చేసుకున్నా కానీ ఆ కర్మ మంచిదైతే మంచి, చెడు అయితే. తిన్నదేది నోరు, నిండింది కడుపు, కానీ పలిగింది వీపు. అలాగే ధర్మకార్యంలో కూడా మీరు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే చూసే భాగ్యం. ఒక చెట్టుకు వేల పువ్వులు వస్తాయి, అయ్యగారు పోయి అన్ని తెంపరు, కొన్నే తెంపుతారు. తెంపి బుట్టలో వేసుకొని వస్తూ ఉంటే కొన్ని గాలికి పోతాయి. నాలాంటి అదొకటి నాలాంటి వాడు అందరికీ ఒకటి తీసుకొని వాసన చేసి చెవిలో పెట్టుకుంటాడు. ఇసుంటి తల్లి ఒక ఆమె తీసుకొని చెవిలో పెట్టుకుంటది. ఇంకా కొన్ని అక్కడ ఇక్కడ పోతే కొన్ని మాత్రమే రామచంద్రుడి పాదాల కనబడతాయి. కడతాలూరులో వేల మందో లక్షల మందో ఉన్నారు, కానీ వాళ్ళందరూ చెట్టు మీద ఉన్న పూలు, రాలిపోయిన పూలు, గాలికి ఎగిరిపోయిన పూలు వాసన చూసి చెవులకు పోయినాయో సిగులకు పోయినాయో. మీరు మాత్రం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ రాముని పాదాల మీద పడ్డ పువ్వులు లాంటి వారు కాబట్టి ఈ పుణ్యం కోసమే మీరు వచ్చారు. కాబట్టి సీతారామచంద్ర భగవానికి అదా సీతారామచంద్ర స్వామి కళ్యాణ లీలాభయం ఆరంభ. ఓం దివిం
అయం ముహూర్త శుభ ముహూర్త హస్తు సుప్రతిష్ఠితమస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం
సర్వవిఘ్నోపశాంతయే.
యస్య ధృతవక్రాధ్యాపారహృద్యా పరస్థితం విఘ్నం విఘ్నం చ విశ్వక్షేణం తమాశ్రయే తదేవ లగ్నం సుదినం తదేవ ధారాఫలం చంద్రఫలం తదేవ
విద్యాబలం
యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర భార్గవధనుర్ధరః సకల కళ్యాణం భాజనం యత్ర జాయతే సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం
హృదిస్థో భగవన్మంగళాయతనం హరిః
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరః భవః
తేషామిందివర్ష్యామో హృదయస్థో జనార్దనః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. శ్రీ సీతారామాభ్యా నమః.
వాణి
శ్రీ భూనీలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః. శ్రీమదనంతగరుడ విశ్వక్షేనాధిపతి పరివారేభ్యో నమః. శ్రీ చండాదిద్వారపాలకేభ్యో నమః. శ్రీ కేశవాది చతుర్వింశతిమూర్తిభ్యో నమో నమః. శ్రీ పరాంకుశ పరకాల యామున యతి వరాది పూర్వాచారేభ్యో నమః. సర్వేభ్యః శ్రీ వైష్ణవేభ్యో మహాభాగవతేభ్యో నమో నమః ఇది నమస్కారం కుర్యాత్. నమస్కరోమి. దర్భే స్వాసీనం దర్భాన్ ధారయమానః పవిత్రపాణిః త్రిప్రాణానాయమ్యః. ఓం యజమానః స్తోచ ప్రక్షాళ్య. చేకడుక్కోండి. కింద ఓం మూడు సార్లు తాగండి. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. పునః స్తోచ ప్రక్షాళ్య. కింద వదిలేసేసి ఓం హస్తం ప్రక్షాళ్య. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం గోవిందాయ నమః. పునః హస్తోచ ప్రక్షాళ్య. ఓం భూత పిశాచాయతే భూమివారకాః
ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మ సమారభే.
ప్రాణానాయమ్యా పట్టుకొని ప్రాణాయామం చేయండి. ఓం భూః ఓం భువః ఓం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
ఓం ఓం ఓం
ఆపో జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సువః. పునః స్తోచ ప్రక్షాళ్య. ఓం శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోరాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీరంగక్షేత్రదిక్ప్రదేశే మధ్యదేశే శోభనస్థలే సమస్త దేవతా భగవద్భాగవతాచార్యాణాం సన్నిధే అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ ప్రభువాది శ్రీ క్రోధీ నామ సంవత్సరే ఉత్తరాయణే చైత్రమాసే వసంత ఋతౌ చతుర్దశమ్యా శుభజితో హస్తానక్షత్రయుక్తాయాం హిందువాసరః శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభజితో శ్రీ మణికలాండకోటి బ్రహ్మాండ నాయకస్య ఆశ్రమరిపాలకస్య అర్చావతార స్వరూపస్య అఖిలయేయ ప్రచనేక కళ్యాణ గుణగణైకదానస్య అపార కారుణ్య సౌశీల్య వాత్సల్య ఔదార్య ఐశ్వర్య సౌందర్య మహోదదేః జగత్కుటుంబినః జగత్ సంరక్షణార్థం అవతీర్ణస్య నిలయావతీర్ణస్య శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామినః కృపయా అనుగ్రహేణ శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ కోదండరామస్వామి వార్షిక మహోత్సవ సందర్భేన ఏకకుండాత్మిక త్రయాన్నిక దీక్షయా అంతిమ దివసే త్రయమ దివసే మాధ్యాహ్నిక సమయే శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి తిరుకల్యాణ మహోత్సవాంగత్వేన శ్రీమాన్ శ్రీమతః అస్య యజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య
నంది గోత్రోద్భవస్య
ధర్మపత్ని రాజమణి రామ్యాయ
సకుటుంబానాం అస్మిన్ ఆలయస్య అశేష భక్తకోటీనాం నానా గోత్ర నానా వంశ నానా యజమాన్య సమేతస్య సమస్త జగత్ కళ్యాణ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం విశ్వశాంత్యర్థం సంకల్పం జరుగుతుంది. స్వామివారి కళ్యాణ సంకల్పము అందరూ కూడా చేతులు జోడించుకొని మేము కూడా కళ్యాణంలో భాగస్వాములు అవుతున్నామని మీరందరూ కూడా సంకల్పంలో మీరందరూ కూడా విలీనం కావాలి. అందరూ అనండి, అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల
అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ శ్రీ సీతారామ స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం విష్ణుశాంత్యర్థం సమస్త దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి ఆచార్య అనుగ్రహేణ
పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ శ్రీ సీతారామ స్వామినః అనుగ్రహ సిద్ధ్యర్థం లోక కళ్యాణార్థం విశ్వశాంత్యర్థం సమస్త దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం యథాశక్తి ఆచార్య అనుగ్రహేణ సీతారామ దివ్య కళ్యాణ లీలా వైభవం అహం కరిష్యే.
సీతారామ దివ్య కళ్యాణ లీలా వైభవం అహం కరిష్యే.
ఈ సంకల్పం లోపల వాలి మన పోకల బసవరాజు గారు రాజమణి గారే కూర్చున్నారు. చేసేవాళ్ళు ఆచార్యులే కదా, పుణ్యమంతా వాళ్ళకే మనకే ఉంటుంది చూస్తే అనుకుంటారు. కానీ అమ్మ ఇంటిలో వంట ఒక్కతే చేస్తుంది, తినడం కుటుంబం అంతా తింటది. ఆలయంలో అర్చకుడు ఏం చేస్తాడు? చక్కటి దశాంగ సుగంధభరితమైన అగరబత్తి వెలిగించేది ఆచార్యుడు ఒక్కడే, వాసన మనందరికీ వస్తుంది. అలాగే భగవత్ కళ్యాణం లోక కళ్యాణం చేసినప్పుడు చేసే దాత ఒక్కడు ఉన్నప్పటికీ కూడా ప్రేరక ఏది ఏ కార్యం చేసినా గాని కర్త కారయితాచైవ ప్రేరక మోదకచ్చ అనుమోదకచ్చ చత్వారి సమభాగిన యా సుకృతం వా యా దుష్కృతం వా. కర్త ఒక్కడే కావచ్చు, కార్యం లోక కళ్యాణ కార్యం. ప్రేరక మీరు చేయండి బసవరాజు గారు మేమందరం ఉంటాం కదా అని ప్రోత్సహించే ఇలాంటి వారు. మోదక అటువంటి చేతగారి పెద్ద మనుషులందరూ అబ్బా ధర్మకార్యం మా ఊర్లో జరుగుతుంది అని చూసి సంతోషపడుతూ ఉంటారు. ఈ అందరికీ కూడా పుణ్య ఫలితాలందరికీ కూడా సమభాగంగా వస్తాయట. కాబట్టి మనమందరం కూడా సీతారామ కళ్యాణాన్ని ప్రత్యక్షంగా చేస్తున్నట్టుగా భావన చేస్తే నమస్కారం చేసుకో. వీడియోగ్రాఫర్ గారు అప్పుడు ఒక్కసారి చేతు ఆవలింత వస్తే దయచేసి ఎవరికి వచ్చినా కానీ కరోనా వైరస్ ను నమ్మచ్చండి. పద్దెనిమిది రోజులు పదిహేను రోజులు క్వారంటైన్లో ఉండి బలమైన ఆహారం తింటే కరోనా వ్యాధి పోయింది అందరికీ, చాలా మంది బ్రతికిండ్రు, కొద్ది మంది పోయారు. కానీ డేంజర్ వైరస్ మన వెంబడే ఉంటుంది. ధర్మకార్యం చేసేటప్పుడు, భగవద్గీత కాలం చేసేటప్పుడు, భజన కీర్తన చేసే కాడికి ఒక దేవత వస్తుంది. ఆమె నిద్రా దేవత. ఆయ్ అంటది. ఆయ్ అన్నప్పుడు ఈ చిట్కా వేసేయండి, ఏం కాదు, పక్కోళ్ళకంటది. ఒక్కోళ్ళు అన్నారు అనుకో, పక్కోళ్ళు అంటూ షురూ చేస్తారు, ఆవలింత ఆవలింత, అంత కరోనా డేంజర్. కాబట్టి ఆ యొక్క చిన్న పనే కానీ మోక్షాన్ని ఇచ్చే పని మన చిరంజీవి అయినటువంటి ఆంజనేయ స్వామి కోరుకున్నాడు. సీతారాములు చక్కగా ఆనందంగా ఉండగా రావణాసురుడు సీత అపహరణ చేశాడు. ఆ తరువాత ఆంజనేయుని సహకారంతో ఆ యొక్క లంకకు చేరుకుని రాముడు రావణ కుంభకర్ణాలను సంహారం చేసి రామరాజ్యానికి వచ్చేసి అయోధ్యను చక్కగా పాలిస్తూ ఉంటే, అయ్యో నా రాముడు ఎంత కష్టపడ్డాడు, ఇన్నేళ్ళు చెప్పులు కూడా లేకుండా పాదుకలు లేకుండా భరతులు తీసుకొచ్చుకున్నాడు, అలా ఎన్ని కష్టాలు అనుభవించిండో ఇప్పుడైనా అతని సుఖంగా ఉంచుతామని రాముణ్ణి ఒక్కడు సేవ చేయడానికి కోసము భరత లక్ష్మణ శత్రుఘ్నుడు సీతాదేవి ఒక అంతరంగికమైన సమావేశం మీటింగ్ పెట్టుకున్నారట. రాముడు ఇన్నేళ్ళు కష్టపడ్డాడు కదా, ఇప్పుడైనా సుఖపెడదాం, ఏం చేద్దాం, ఆయనకు కష్టం లేకుండా అన్ని పనులు మనం ఏం చేద్దాం. మరి ఏం చెయ్యాలి? ప్రతి మనిషి ఉదయం లేచిన నుండి పడుకునే వరకే పనులు కదా. ఉదయం లేపడం, కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్య ప్రవర్తతే అని సుప్రభాత సేవ చేసి లేపి కోల్గేట్ పేస్ట్ ఇచ్చి లక్ష స్నానం చేయించి చక్కగా వస్త్రాలు ఇచ్చి సంధ్యావందనానికి పూజా ద్రవ్యాలు ఇచ్చి అల్పాహారం టిఫిన్ పెట్టి బ్రేక్ఫాస్ట్ వరకు అన్నీ కూడా నేను చూసుకుంటానయ్యా అని లక్ష్మణుడు అన్నాడట. సంతోషం నాయనా. బ్రేక్ఫాస్ట్ నుంచి వెళ్ళి మళ్ళీ రాజ్యసభకు పోయి ఆ రాజ్యసభలో ఉన్నటువంటి అన్ని వ్యవహారాలు చూసుకుని లంచ్ వచ్చే వరకు కూడా నేను చూసుకుంటాను అని భరతుడు అన్నాడట. బాగుంది. ఆ లంచ్ అయిన తర్వాత పడుకొని మళ్ళీ మధ్య సాయంకాలం వేళ స్నాక్స్ తినే వరకు కూడా పడుకునే వరకు కూడా నేను సేవ చేస్తాను అన్నా అని శత్రుఘ్నుడు అన్నాడట. ఆ తర్వాత సీతాదేవి అన్నాడట, ఇక్కడ వరకు మీరు చేశారు కదా, ఆ రాత్రి భోజనం డిన్నర్ అయిన తర్వాత ఆయనకు తమలపాకు చుట్టి నోట్లో పెట్టి చక్కగా ఆయనకు పాదసేవ చేసి ఆనందంగా మేము ఏకాంతంలో ఉండే సేవలు ఏం చేసుకుంటా అని సీత ఇలా ఉదయం నుండి పడుకునే వరకు రావణి కార్యాలన్నీ పనిచేసుకున్నారు ఈ నలుగురు. ఎవరెవరు? భరత, లక్ష్మణ, శత్రుఘ్న, సీతాదేవులు. వాళ్ళు మీటింగ్ అయిపోయి లేచే సమయంలో మన మెగాస్టార్ వచ్చేసిండు ఆంజనేయ స్వామి. ఏమండి నలుగురు కూడా ముచ్చట పెడుతున్నట్టు ఏదో ఉంటుంది, ఏంటయ్యా అని అడిగాడట. ఏం లేదు, రాముడు ఇన్ని రోజులు కష్టపడ్డాడు కదా, ఆయన కష్టం లేకుండా ఆయన సేవలన్నీ బట్టల పిండి నుంచి మొదలు పెడితే ప్రతీది మేము చేసుకోవడానికి పంచుకున్నామంటే, మీరు పంచుకున్నారు బాగానే ఉన్నది కదా, నేను కూడా ఆపద కాలంలో ఎమ్మడి ఉందన్నయ్యా, కాబట్టి ఏదన్నా పని నాకు కూడా పంచుంది అంటే లే, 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 అన్ని పనులు పనిచేసుకున్నాం, ఇప్పుడు తీర్మానం అయిపోయింది, ఇక అందరం ఆమోదం చేశాము, ఏం పనులు లేవు అన్నాడు. మరి ఏదైనా ఉంటే నేను చెయ్యన్నా అని అన్నాడు హనుమంతుడు. అతను ఏంటి నవవ్యాకృత పండితుడే కాదు, సూక్ష్మగ్రాహి. అటువంటి ఆంజనేయుడు ఏదైనా పని ఉంటే పంచుకుంటారు. ఏ బాబు కరెంటు పోయిందా? కరెంటు పోయిందా? ఓకే. అలా ఏదైనా పని ఉంటే నేను చెయ్యన్నా అంటే వీళ్ళు మళ్ళీ ఒకటికి మారు ముమ్మారు చూసుకున్నారు, అన్ని పనులు పనిచేసుకున్నామన్నారు. ఆ తర్వాత ఆంజనేయుడు అన్నాడు, ఒక్క పని మిగిలిపోయింది, ఆ పని నేను చేస్తా. ఏం పని అయ్యా అంటే ప్రతి మనిషికి ఆవలింత వస్తుంది హాయ్ అన్నప్పుడు లోపలికి దోమలో ఈగలు పోకుండా ఈ వైరస్ ఇంకోలకు తగలకుండా చిటిక వేస్తా. ఆ చిటిక పని ఎవరైనా పంచుకున్నారా అంటే అందరూ విత్తరపోయారు, ఈ పని నేను పంచుకుంటామని ఎవరు కూడా పంచుకోలేమన్నారు. మీరు పంచుకోలేని పని నేను చేస్తా. ఇది ఎప్పటి నుంచే రామను? రేపు సూర్యోదయం నుంచేలే అనగానే సూర్యోదయంలో ఎవరిది డ్యూటీ? లక్ష్మణుది. ఆయన సుప్రభాత సేవకు వచ్చి ఇలా మైకు పట్టుకొని కౌసల్య సుప్రజ అందామని వచ్చేసరికి హనుమంతుడు ఇక్కడ రెడీ ఉన్నాడు. ఎవరా ఈ ప్రొద్దున నా డ్యూటీ, నువ్వు ఎందుకు వచ్చినా అన్నాడు. అయ్యా ప్రతి మనిషి ఇవ్వగానే ఒక్కసారి పెయ్యి ఆ అంటాడు, నా డ్యూటీ నన్ను చేయని అయ్యా, నీ డ్యూటీలో ఏలు పెట్టా అన్నాడు. అలా లక్ష్మణుడి డ్యూటీలో ఉన్నాడు. ఆ తర్వాత భరతుని డ్యూటీలో ఉన్నాడు. సంధ్యావేళ శత్రుఘ్నుడి డ్యూటీలో కూడా ఉన్నాడు. రాత్రి పాపం సీతాదేవి అన్నం తిన్న తర్వాత ఆ తమలపాకులు ఇచ్చి పాదసేవ చేసుకుంటే అక్కడ కూడా ఇలా పట్టుకొని ఉన్నాడు. ఏమిరా ఆ ముగ్గురు డ్యూటీలో ఉన్నావంటే ఆవలింత ఎప్పుడైనా వస్తే నీ డ్యూటీ నువ్వు చేసుకుంటావు, కానీ మేమిద్దరం భార్యాభర్తలురా ఏకాంతంగా ఉన్నారంటే అమ్మా నేను మీ జోలికి రాను, నా పని మీరు చేయొద్దు, మీ పని నేను చెయ్య. పడుకునే సమయంలో ఖచ్చితంగా ఆవలింత వస్తుంది కాబట్టి నేను చిటిక వేయడానికి సిద్ధంగా ఉన్నా తప్ప తల్లి నాకేం సంబంధం లేదు, మీతో నాకేం సంబంధం లేదు అంటే సీతాదేవి కూడా ఆశ్చర్యపడ్డది సూక్ష్మగ్రాహికి. కానీ బుద్ధుడికించి చెప్పింది, అరే వత్స నువ్వు నా కొడుకుతో సమానం రా, మేమిద్దరం దంపతులం రా అనేసరికి కోపం వచ్చేసి భరత లక్ష్మణ శత్రుఘ్ను ఈ ఆంజనేయుని తీసుకుని ఎక్కడో ఒక గదిలో బంధించి తాళం వేశారు. ఈ ఆంజనేయుడు ఎప్పుడైతే అక్కడ ఏకాంతంగా ఉన్నాడో శ్రీరామ్ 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 జపం చేస్తుంటే పాపం రాముని ఆత్మ ఆ ఆంజనేయుని దగ్గర చేరుకున్నది. పాపం ఇక్కడ రాముని యొక్క శరీరం అంతా నిర్జీవమైపోయి ఉన్నది. పాపం ఆ సీతాదేవి కాలుతే కాలు చల్లగా ఉన్నది. ఏమండి ఏమండి అంటే పలుకుతలేడు, రామా రామా అన్నా వెళ్తలేడు. భరతుని శత్రుఘ్నుని అందరిని పెంచింది. అందరు చూస్తే రాముడు ఏంటి నిర్జీవమై ఉన్నాడు కదా. అంతే రాజవైద్యుడు వచ్చిండు, రాజగురువు వశిష్ఠుడు కూడా వచ్చిండు. ఏమైంది? ఏం లేదయ్యా, పనులన్నీ మేము పంచుకున్నాం, వీడు కోటోడు వచ్చిండు, ఒక్క పని చేస్తా అన్నాడు, చిటికేస్తా అంటే అద్దన్నందుకు వాడు ఏం చేసిండు అంటే వాడిని ఎక్కడ ఉంచారు? ఆ మూల రూమ్లో వేసి తాళం కూడా వేసినా అంటే వాడిని పట్టుకరా అంటే వీటిలో వేస్తాడు.
అలా అనగానే హనుమంతుని ఏ హనుమ అని లేపారు అన్నాడు. రామనామం ఆగింది, ఇక రాముడు లేచిండు. అంతటి రామనామ ప్రీతి ధరంధుడు, నామనామ దురంధరుడు. అటువంటి హనుమంతుడు చేసే పని ఎంత అంటే చిటికనే, కానీ సదా భగవంతుని దగ్గర ఉండాలని కోరిక, అది కావాలి మనకు. రావణ్ణి కడిగినావా, రావణ్ణి తుడిచినావా, బొట్టు పెట్టినావా, ఇవన్నీ కాదు, భగవత్ చింతన ఎంబడే ఉండాలంటే ఆంజనేయ స్వామి దగ్గర చిటిక పెట్టుకుని ఆయన ఎంబడి ఉండే కాదు, ఆయన మనెంబడి ఉండేటట్టుగా చూసినప్పుడు ఆ రావణి యొక్క సంపూర్ణమైన కరుణా కటాక్షాలు లభిస్తాయి. నాయనా మీ దగ్గర ఆవలింత చెబుతూ ఆవలింత కథ కూడా వచ్చింది. ఓ సీతారామచంద్ర భగవానికి. కడతాలు బాగా బుద్ధిమంతులు కానీ చెప్పింది చెప్పినట్టే మర్చిపోయేటట్లు. ఎప్పుడైనా రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి. సీతారామచంద్ర భగవానికి, సీతారామచంద్ర స్వామి గోవిందా. కళ్యాణోత్సవ సంకల్పమైంది, కలశారాధన చేస్తూ ఉన్నారు. ఓం కలశముఖే
వేదోథ యజుర్వేద సామవేదో.